నమస్కారం అందరికీ, మీరు చూస్తున్నారు TogetherVVlogs. నేను మీ పావని. ఈరోజు మనం చాలా ఈజీగా పిల్లలకు కూడా చాలా ఇష్టమైన బ్రెడ్ కస్టర్డ్ని తయారు చేయబోతున్నాం. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో, ఎలాంటి ఓవెన్ అవసరం లేకుండా చాలా క్రీమీగా వచ్చే ఈ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేయండి. అయితే ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం పదండి.
నమస్కారం అండి, నేను మీ సుధారాణి. ఈరోజు మన కిచెన్లో బ్రెడ్ కస్టర్డ్ చేస్తున్నా. దానికి కావాల్సిన పదార్థాలు: బ్రెడ్ పీసెస్ కట్ చేసుకోవాలి అట్లా 4 ముళ్ళలు వచ్చేటట్టుగా, షుగరు, పాలు, కస్టర్డ్, ఇలాచీ పొడి, డ్రై ఫ్రూట్స్ అట్లా సన్నగా కట్ చేసుకోవాలి. ఈజీ అయిపోతుంది అది. నెయ్యి షాలో ఫ్రై చేసుకోవాలి, ఎక్కువ నెయ్యి పోయకుండానే అయిపోతుంది అది. నేను కొంచెం కొంచెం నెయ్యి వేసుకొని షాలో ఫ్రై చేసుకుంటున్నాను. ఇష్టం ఉంటే దేవుకుంటే దేవుకోవచ్చు, కానీ ఎందుకు వేస్ట్ అన్నట్టుగా నేను కొంచెం కొంచెం వేసుకుంటే వేయించిన. మనం ఇంట్లో కొద్దిగానే చేసుకుంటాం కదా అప్పుడప్పుడు తినడానికి. మీరు ఎక్కువ తినడానికి ఎక్కువ చేసుకుంటే ఎక్కువ ఆయిల్ ఎక్కువ పోసుకొని నెయ్యి చేసుకోండి. ఆయిల్లో కూడా చేసుకుంటారు కానీ టేస్ట్ బాగుండదు. పక్కకు పాలు వేడి చేసుకుంటున్నా నేను. హాఫ్ లీటర్ పాలు తీసుకున్నా. 4 బ్రెడ్ పీసులకు హాఫ్ లీటర్ పాలు పట్టినాయి నాకు. ఏ బ్రెడ్ అయినా పర్వాలేదు, మీ ఇష్టం, ఆప్షన్ అది. అట్లా పీసులు 4 4 పీసులు కట్ చేసుకున్నా నేను. ఒక దాంట్లో 4 వచ్చినాయి. ఒక బ్రెడ్ పీస్లో 4 పీసెస్ వస్తాయి మనకు. మంచిగా ఎర్రగా కాల్చుకోవాలి. నేను అప్పుడప్పుడు అన్నట్టుగానే కొంచెమే చేసిన, ఎక్కువ అంటే మీరు ఎక్కువ చేసుకోవచ్చు. మీరు సగం ప్యాకెట్ బ్రెడ్ తీసుకున్నంటే 1 లీటర్ పాలు పడతాయి. టేస్ట్ బాగా అవుతుంది, చాలా లిక్విడ్ లాగా అవుతుంది అది. మరి డబల్ కమీటా కాకుండా లిక్విడ్ లాగా వస్తుంది. అట్లా ఎర్రగా కాల్చుకోవాలి అన్నీ. నేను ఆవు నెయ్యి పోసిన ఎల్లో కలర్ వచ్చింది. మామూలు నెయ్యి అయితే కొద్దిగా వైట్ వస్తుంది, కానీ అన్ని పీసులు అట్లనే కాల్చుకోవాలి. పక్కకు పాలు వేడవుతుంటాయి.
కొంచెం గోల్డెన్ కలర్ లాగా రావాలి, అట్లయితే టేస్ట్ మంచిగా అవుతాయి, క్రిస్పీగా వస్తాయి. మీరు అప్పుడప్పుడు తింటే క్రిస్పీగానే ఉంటాయి, కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే ఇంకా బాగుంటుంది. అన్నీ అట్లనే కాల్చుకోవాలి. పాలు పోసుకున్నా నేను, అదే కడాయిలో పోసుకున్న పాలు. హాఫ్ లీటర్ కన్నా కొంచెం తక్కువనే పట్టినాయి. షుగర్ దానికి సరిపడా వేసుకోవాలి. షుగరు కప్పు తీసుకున్నా కానీ కప్పు ఏం పట్టదు, కొంచెం తక్కువనే వేసుకోవాలి. పీసెస్ తక్కువ ఉన్నాయి కదా. అదే కడాయిలో మరగబెట్టుకోవాలి. కొద్దిగా పాలు తీసుకొని నేను కస్టర్డ్ హాఫ్ స్పూన్ కస్టర్డ్ కలుపుకున్నా. ఎక్కువ గట్టిగా అయిపోతుంది, గట్టిగా కాకుండా ఉండాలంటే ఒక హాఫ్ స్పూన్ తీసుకొని కలుపుకోవాలి. నేను ఎట్లా చేస్తున్నానో చూసి చేయండి. పాలు మరుగుతున్నాయి. చిక్కటి పాలే తీసుకోవాలి, మంచిగా వస్తుంది కస్టర్డ్ అనేది. కొంచెం కుంకుమ పువ్వు వేసుకున్నా నేను టేస్ట్ కొరకు, మంచి ఫ్లేవర్ వస్తుంది అందులో. కలుపుకోవాలి బాగా. నాకు హాఫ్ కప్ కన్నా తక్కువనే పట్టి, హాఫ్ కప్పు పడుతుంది షుగరు. ఇలాచి పొడి వేసుకోవాలి కొద్దిగా అంత. షుగర్ వేసుకున్న హాఫ్ కప్ అంత. ఎక్కువ వేసుకుంటే స్వీట్ ఎక్కువ అవుతుంది. హాఫ్ కప్ వేసుకోండి సరిపోతుంది. 4 పీసులకు హాఫ్ కప్పు పడుతుంది అంతే. కస్టర్డ్ కూడా ఒకసారి పోయొద్దు, ఒక్కొక్క స్పూన్ పోసుకుంటే కలపాలి. ఇలాచి పొడి వేసుకున్న కొద్దిగా అంత. చిక్కగా అయిపోతుంది కొద్దిగా, చిక్కటి పాలు కదా. కలర్ కుంకుమ పువ్వు వేస్తే చేంజ్ అవుతాయి పాలు.
కస్టర్డ్ ఒక్కొక్క స్పూన్ పోసుకుంటే కలుపుతున్నా. ఒకసారి గుమ్మరిస్తే గట్టిగా అయిపోతుంది. కలుపుకుంటూ ఒక్కొక్క స్పూను, కలుపుకుంటూ ఒక్కొక్క స్పూన్ వేయాలి. కొద్ది కొద్దిగా చిక్కగా అవుతుంటుంది మనం కలిపిన కొద్దీ. మళ్ళీ ఒక స్పూన్ వేసుకుని ఒక 4-5 స్పూన్లు పట్టింది అంతే. ఈజీగానే అవుతుంది, చేసుకొని తినవచ్చు మనం అప్పుడప్పుడు కూడా. ఏం లేకుంటే ఏదైనా కావాలా స్వీట్ అన్నప్పుడు చేసుకొని తినొచ్చు ఈజీగా. చూస్తూ ఒక్కొక్క స్పూన్ వేసి కలుపుతున్నా నేను కస్టర్డు. పాలు పలసగానే ఉంటేనే మనకు మళ్ళీ బ్రెడ్ పీసెస్కు పడతాయి అన్నట్టు, చిక్కగా ఉంటే మళ్ళీ పట్టదు. బ్రెడ్ పీసులు అట్లా ఒక ప్లేట్లో పెట్టుకొని మనం కస్టర్డ్ అనేది పోసేసుకోవాలి. కలర్ చేంజ్ అయింది చూడు, అట్లా ఉండాలి. ఎక్కువ పోసుకోవద్దు, తక్కువ వేసుకోవద్దు. నాకు హాఫ్ స్పూన్ కూడా పట్టలేదు, అందులోకేం సగమే పోసిన. మొత్తం దాని మీద నిండేటట్టుగా పోసేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ మీదకైనా వేసుకోవాలి, వేయించకున్నా ఏం కాదు. సన్నగా పీసెస్ కట్ చేసుకోవాలి, వేసుకోవాలి. ఒక అర్ధ గంట ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుంది. బ్రెడ్ కస్టర్డ్ రెడీ అయింది. చేసుకొని దీన్ని చూడండి, టేస్ట్ చెప్పండి.
చూసారుగా మన బ్రెడ్ కస్టర్డ్ ఎంత సింపుల్గా ఎంత టేస్టీగా తయారైందో. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఈజీ అండ్ టేస్టీ రెసిపీ కోసం మా ఛానల్ టుగెదర్ వివిలోగ్స్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ వాల్యుబుల్ కమెంట్స్ని కింద కమెంట్ బాక్స్లో తప్పకుండా పెట్టండి. మళ్ళీ ఇంకో కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Until then bye, take care.